ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. ఈరోజు చాలా ప్రత్యేకమైనది మరియు అద్భుతమైనది కానుంది. శ్రీరామచంద్రుడు మరియు సంకటమోచక హనుమాన్జీ కృప మీ అందరి జీవితంలో గొప్ప మార్పులను తీసుకురాబోతుంది. మీరు ఈ వీడియో చూడడం ప్రారంభించిన వెంటనే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఇది సాధారణ యాదృచ్ఛికం కాదు. స్వయంగా శ్రీరాముడు మరియు బజరంగబలి ఆశీర్వాదం ఈ క్షణం మీ వద్దకు చేరుకుంటుంది. కాబట్టి ఈ వీడియోను ముందుగా లైక్ చేసి పూర్తిగా మనసు పెట్టి చూసే వారిపై హనుమాన్జీ అపారమైన కృపను కురిపిస్తారు. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ రోజు నుండి దుఃఖాల నుండి విముక్తులవ్వాలని హనుమాన్జీని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాము. వారి ఇంట్లో సుఖ సమృద్ధి వర్షం కురవాలని, వారి ప్రేమ జీవితంలో ఆనందం వెల్లువెత్తాలని మరియు వారి కష్టాలన్నీ శ్రీరాముని కృపతో శాశ్వతంగా తొలగిపోవాలి. ఈ వీడియోను చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరూ హనుమాన్జీ మరియు లక్ష్మీదేవి కృపతో వారి జీవితంలో గొప్ప మార్పులు ఎలా రాబోతున్నాయో చూస్తారు. కాబట్టి మిత్రులారా, ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకు ఎంత శుభప్రదంగా మరియు అద్భుతంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ జీవితంలో రాబోయే ఐదు గొప్ప మార్పులు ఏమిటంటే, ముందుగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, హనుమాన్జీ మరియు శ్రీరాముడు ఎవరిపై కృప కురిపించినా వారి జీవితంలో ఐదు గొప్ప మార్పులు వస్తాయి. ఈ మార్పులు ఎంత అద్భుతంగా ఉంటాయంటే వ్యక్తి అదృష్టం రాత్రికి రాత్రే మారిపోతుంది. ఈ రోజు మీ జీవితంలో కూడా ఇలాగే జరగబోతుంది. ఇప్పటి వరకు తమ జీవితంలో పెద్ద సుఖం లభించని వారికి, ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉన్న వారికి, ప్రేమ జీవితం కష్టాలతో నిండిన వారికి ఇప్పుడు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే వారి జీవితంలో ఈ రోజు నుండి అంతా మారబోతుంది. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఎవరిపై ఉంటుందో వారిని ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. ఇప్పుడు మేము మీకు ఈరోజు లభించబోయే ఐదు గొప్ప శుభవార్తలు చెబుతాము. మొదటిది, ఆర్థిక సమస్యల నుండి విముక్తి. ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఇకపై డబ్బు కొరత ఉండదు. మీరు చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతుంటే ఇప్పుడు మీ ఈ సమస్య పూర్తిగా ముగియబోతుంది. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది మరియు మీరు కోరుకున్న విజయం ఇప్పుడు మీ అడుగులకు రాబోతుంది. లక్ష్మీదేవి కూడా మీపై ప్రసన్నమైంది మరియు ఇప్పుడు మీ ఇంట్లో సుఖం సమృద్ధి నివసిస్తాయి. రెండవది, ప్రేమ జీవితంలో శుభం. మీ ప్రేమ జీవితంలో ఇప్పుడు గొప్ప మార్పులు రాబోతుంది. ఇప్పటి వరకు మీ సంబంధాలలో ఏదైనా సమస్య నడుస్తుంటే అది ఇప్పుడు పూర్తిగా ముగిసిపోతుంది. తమ జీవిత భాగస్వామి నుండి కోరుకున్న ప్రేమ లభించని వారు ఇప్పుడు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో మీ ప్రేమ జీవితంలో కొత్త ఆనందాలు రాబోతున్నాయి. మీ జీవిత భాగస్వామి ఇప్పుడు మునుపటి కంటే ఎక్కువ ప్రేమ మరియు గౌరవంగా చూసుకుంటారు. మరియు మీరు ఎవరినైనా ఇష్టపడి ఇప్పటి వరకు విషయం కుదరకపోతే ఇప్పుడు ఆ వ్యక్తి కూడా మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. మరియు మూడవది, వృత్తిలో ఉన్న స్థితి. మీరు ఏదైనా ఉద్యోగం లేదా వ్యాపారంతో సంబంధం కలిగి ఉంటే ఇప్పుడు మీ జీవితంలో గొప్ప మార్పులు రాబోతున్నాయి. తమ ఉద్యోగంలో పురోగతి కోరుకునే వారికి ఇప్పుడు ప్రమోషన్ మరియు కొత్త విజయాల మార్గం తెరుచుకుంటుంది. తమ వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్న వారు ఇప్పుడు భారీ లాభాలు సంపాదించబోతున్నారు. ఆంజనేయ స్వామి కృపతో మీ కెరియర్లో ఇప్పుడు అద్భుతమైన ఎదుగుదల రాబోతుంది. మరియు నాలుగవది, కుటుంబంలో శాంతి మరియు సామరస్యం. ఇప్పటి వరకు మీకు మీ కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే, సంబంధాలలో చీలిక ఉంటే ఇప్పుడు అంతా సరిపోతుంది. ఇంట్లో ఇంతకు ముందు ఉన్న ప్రతికూల శక్తి ఇప్పుడు పూర్తిగా అంతమైపోతుంది మరియు కుటుంబంలో ప్రేమ మరియు సామరస్యం పెరుగుతాయి. లక్ష్మీదేవి కృపతో మీ ఇంట్లో శాంతి నెలకొని ఉంటుంది మరియు కుటుంబ సభ్యులు మునుపటి కంటే సంతోషంగా ఉంటారు. మరియు ఐదవది, శత్రువులపై విజయం మరియు అడ్డంకుల తొలగింపు. మీరు ఏదైనా చట్టపరమైన వివాదంలో లేదా శత్రువుల కుట్రలో లేదా ఏదైనా ఇతర సమస్యలో ఉంటే ఇప్పుడు అది పూర్తిగా ముగిసిపోతుంది. ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో ఇప్పుడు మీ జీవితంలో ఎటువంటి అడ్డంకులు ఉండవు మరియు మీ శత్రువులు స్వయంగా నాశనమవుతారు. హనుమంతుడి కృపతో మీరు ప్రతి రంగంలో విజయం సాధిస్తారు మరియు మీకు ప్రతి రంగంలో విజయం లభిస్తుంది. మిత్రులారా, అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఈ అద్భుతమైన రోజు నుండి పూర్తి ప్రయోజనం ఎలా పొందుతారు? ఆంజనేయ స్వామి మరియు శ్రీరాముని కృప ఎల్లప్పుడూ మీపై ఉండాలని మీరు కోరుకుంటే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని రాయండి. ఇది సాధారణ వాక్య కాదు. మీ జీవితంలో దేవుని ఆశీర్వాదం పొందడానికి మీరు పూర్తిగా సిద్ధంగా ఉన్నారని ఇది ఒక సంకేతం. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు మరియు అదృష్టం. ఇప్పుడు చూడండి, ఈ రోజు చాలా గొప్ప శుభయోగం ఏర్పడుతుంది. ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఇప్పుడు రాబోయే మార్పు మీ మొత్తం అదృష్టాన్ని మార్చేస్తుంది. అద్భుతాలు కేవలం పుస్తకాలలో మాత్రమే జరుగుతాయని కొందరు అనుకుంటారు, కానీ ఆంజనేయ స్వామి కృప చూపినప్పుడు ప్రతిదీ సాధ్యమవుతుంది. హనుమంతుడు దయ చూపినప్పుడు ప్రతిదీ సాధ్యమవుతుందని వారు అర్థం చేసుకోవాలి. ఈ రోజు మీరు మీ అన్ని సమస్యలు ఎలా ముగియడం ప్రారంభిస్తాయో చూస్తారు. మీరు చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతుంటే మరియు మీ అదృష్టం మీకు మద్దతు ఇవ్వడం లేదని మీకు అనిపిస్తుంటే ఇప్పుడు మీరు ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు.
లక్ష్మీదేవి మరియు ఆంజనేయ స్వామి దయతో ఇప్పుడు మీ జీవితంలో అంతా మారబోతుంది. మీ నిలిచిపోయిన పనులు ఎలా పూర్తవుతాయో మీరే చూస్తారు. మీరు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు మీకు ప్రతి రంగంలోనూ విజయం లభిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇది మీ విధిని మార్చుకునే సమయం, మీ జీవితాన్ని కొత్త దిశను ఇచ్చే సమయం. మీ మార్పు త్వరగా జరగాలని ఈ మార్పు త్వరగా జరగాలని మీరు కోరుకుంటే ఈ రోజే హనుమంతుణ్ణి ధ్యానించండి, శ్రీరాముణ్ణి స్మరించండి మరియు ఆ భగవంతుడి దయ మీపై ఉండాలని. మీ జీవితంలో రాబోయే అద్భుత అవకాశాలు ఏమిటంటే, ఇప్పుడు మీరు ఏ గొప్ప మార్పు రాబోతుందని ఆలోచిస్తుంటారు. చూడండి మిత్రులారా, దేవుడు ఎవరిపై దయ చూపించినప్పుడు ముందుగా ఆ వ్యక్తి జీవితంలో తన విజయానికి అడ్డుగా ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. చాలాసార్లు మనం పూర్తి ప్రయత్నం చేసినప్పటికీ ప్రయత్నం చేసినప్పటికీ విజయం చేకూరదు. కానీ ఈ రోజు నుండి అలా ఉండదు. ఈ రోజు మీ జీవితంలో ప్రతి సమస్య అంతం కాబోతుంది. మీరు చాలా కాలంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటే ఇప్పుడు ఈ సమస్యలు పూర్తిగా ముగిసిపోతాయి. లక్ష్మీదేవి కూడా మీపై ప్రసన్నమయ్యింది. ఇప్పుడు మీకు ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది మరియు వ్యాపారంలో అద్భుతమైన వృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడు శుభవార్తలు రాబోతున్నాయి. మరియు మీ ప్రేమ జీవితంలో కొత్త ప్రారంభం. అతిపెద్ద శుభవార్త ఏమిటంటే, ఇప్పుడు మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని ఒక బహుమతి రాబోతుంది. ఇప్పటి వరకు నిజమైన ప్రేమను పొందలేని వారికి, ప్రేమ జీవితం కష్టాలలో నిండిన వారికి ఇప్పుడు అంతా మారబోతుంది. ఎవరి సంబంధాలలోనైనా అపార్థాలు ఉంటే అవి ఇప్పుడు పూర్తిగా అంతమైపోతాయి. తమ భాగస్వామికి దూరమైన వారికి ఇప్పుడు మళ్ళీ కలిసే సమయమైతే వచ్చే. ఆ దేవుడి ఆశీర్వాదంతో ప్రేమలో వచ్చిన దూరాలు తొలగిపోతాయి మరియు సంబంధంలో కొత్త శక్తి వస్తుంది. తమ నిజమైన జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్న వారికి ఇప్పుడు వారి విధిని మార్చే ఆ వ్యక్తి లభించబోతున్నాడు. ఇది ఆంజనేయ స్వామి మరియు లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం. మీ జీవితంలో ఇప్పుడు ప్రేమ మరియు ఆనందం ప్రవహిస్తూ ఉంటాయి. మరియు కెరియర్ మరియు వ్యాపారంలో అద్భుత విజయం. మీకు మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల గొప్ప అవకాశం లభించబోతుంది. కొందరు తమ అదృష్టం తమకు అనుకూలంగా లేదని అనుకుంటారు. కానీ ఇప్పుడు ఈ ఆలోచన పూర్తిగా మారిపోతుంది. తమ ఉద్యోగంలో పురోగతి సాధించాలనుకునే వారు ఇప్పుడు కొత్త శిఖరాలను చేరుకోబోతారు. ఇప్పుడు కొత్త శిఖరాలను చేరుకోబోతున్నారు. వ్యాపారులకు ఇది అపారమైన విజయ సమయం. ఇప్పటి వరకు కష్టపడుతున్న వారికి ఇప్పుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా విజయం లభిస్తుంది. మీ జీవితంలో ఏదైనా శత్రువు ఉంటే ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్ర చేస్తుంటే ఇప్పుడు అది నాశనం కాబోతుంది. హనుమాన్జీ ఆశీర్వాదం ఎవరిపై పడితే వారి శత్రువులు స్వయంగా పరాజితులు అవుతారు. చట్టపరమైన వివాదాలలో చిక్కుకున్న వారికి ఇప్పుడు న్యాయం లభిస్తుంది మరియు విజయం ఖాయమవుతుంది. ఇప్పుడు ఎటువంటి చెడు దృష్టి, తాంత్రిక మంత్రాలు లేదా ప్రతికూల శక్తి మీ జీవితాన్ని ప్రభావితం చేయలేవు. మీరు ఆంజనేయ స్వామి మరియు లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటే మీరు కొన్ని పరిహారాలు పాటించాలి. మొదటిది, ప్రతి మంగళవారం మరియు శనివారం హనుమాన్ చాలీసా పఠించడం. రెండవది, హనుమాన్జీ పాదాల వద్ద సింధూరం మరియు చమేలి తైల్యం సమర్పించండి. మూడవది, ప్రతిరోజు శ్రీరాముని నామం జపించండి మరియు హనుమాన్జీ మంత్రాలను జపించండి. మీ ఆనందాన్ని ఇతరులతో పంచుకోవడం మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కానీ దీన్ని విస్మరిస్తే తరువాత భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. వ్యాపారాన్ని బలోపేతం చేయడానికి ఈ రోజు మీరు ఒక ముఖ్యమైన అడుగు వేయవచ్చు. దీనికోసం మీ సన్నిహితులు మీకు ఆర్థిక సహాయం చేయవచ్చు. మీరు మీ గృహ బాధ్యతలను విమర్శిస్తే మీతో నివసించే కొందరు వ్యక్తులు కోపంగా ఉండవచ్చు. శృంగార జ్ఞాపకాలు ఈ రోజు మీపై ఆధిపత్యం చెలాయిస్తాయి. పని ప్రదేశాలలో మంచి పని చేయడానికి మీ సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు ప్రజల దృష్టికి కేంద్రంగా ఉంటారు. మీ సహకారం కారణంగా ఎవరైనా సత్కరించబడినప్పుడు లేదా ప్రశంసించినప్పుడు మీ జీవిత భాగస్వామి ఈ రోజు శక్తి మరియు ప్రేమతో నిండి ఉంటారు. మీ జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆనందించడానికి, మీ ఆశయాలను నియంత్రించడానికి యోగాను ఆశ్రయించండి. అది ఆధ్యాత్మికంగా, మానసికంగా మరియు శారీరకంగా ఆరోగ్యంగా ఉండి గుండె మరియు మనసును మెరుగుపరుస్తుంది. ఈ రోజు మీ ఇంటికి అవాంఛిత అతిథి రావచ్చు. దీనివల్ల మీరు వచ్చే నెలకు వాయిదా వేసిన ఇంటి వస్తువులపై కూడా ఖర్చు చేయవలసి వస్తుంది. చారిత్రక కట్టడం చుట్టూ పిక్నిక్ ప్లాన్ చేయండి. ఇది మీ పిల్లలకు మరియు కుటుంబ సభ్యులకు అవసరమైన పునర్జీవనాన్ని అందిస్తుంది. సాయంత్రం నాటికి ఆకస్మిక శృంగార ధోరణి మీ మనసును ఆక్రమించవచ్చు. ఉద్యోగం చేసే వ్యక్తులు ఈ రోజు పని ప్రదేశాలలో సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. ఈ రోజు మీరు తెలియకుండానే తప్పు చేస్తారు. దీనివల్ల మీరు మీ ఉన్నతాధికారుల నుండి మందలింపును ఎదుర్కోవలసి రావచ్చు. వ్యాపారులకు రోజు సాధారణంగా ఉంటుందని అంచనా. మీరు ప్రయాణిస్తున్నట్లయితే అన్ని అవసరమైన పత్రాలను మీతో ఉంచుకోవడం మర్చిపోవద్దు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఏదైనా చేయగలరు. దీనివల్ల మీ జీవిత భాగస్వామి మళ్ళీ మీ పట్ల ఆకర్షితులవుతారు. ప్రతికూల ఆలోచనలు మానసిక వ్యాధిగా మారకముందే వాటిని అంతం చేయండి. ఇది మీకు మానసిక సంతృప్తినిస్తుంది. ఈ రోజు ప్రారంభంలోనే మీకు ఆర్థిక నష్టం జరగవచ్చు. దీనివల్ల రోజంతా చెడుగా మారవచ్చు. మీరు మీ ఇంటి వాతావరణంలో కొన్ని సానుకూల మార్పులు చేయవలసి ఉంటుంది. మీ ప్రియమైన వారి అనారోగ్యం కారణంగా పని సంబంధిత విషయాల్లో మీపై బాధ్యతల భారం పెరగవచ్చు. ఈ రాశికి చెందిన పిల్లలు ఈ రోజు ఆటలలో గడపవచ్చు. అలాంటి సందర్భాలలో తల్లిదండ్రులు వారిపై దృష్టి పెట్టాలి, ఎందుకంటే గాయాలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వైవాహిక జీవితంలో మీకు మీకు కొంత గోప్యత అవసరమని అనిపిస్తుంది. మంచి విషయాలను స్వీకరించడానికి మీ మనసు సిద్ధంగా ఉంటుంది. ఈ రోజు మీరు సులభంగా డబ్బు సంపాదించవచ్చు. వ్యక్తులకు ఇచ్చిన పాత అప్పులు తిరిగి లభించవచ్చు, లేదా ఏదైనా కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడి పెట్టడానికి డబ్బు సంపాదించవచ్చు. కుటుంబ బాధ్యతలను మర్చిపోవద్దు. మీ కళ్ళు మెరుస్తాయి మరియు మీ గుండె కొట్టుకోవడం వేగంగా మారుతుంది. ఈ రోజు మీరు మీ కలల యువరాణిని కలుసుకుంటారు. మీ బాస్ లేదా మీ సీనియర్లను మీ ఇంటికి పిలవడానికి ఈ రోజు మంచి రోజు కాదు. ముఖ్యమైన పనులకు సమయం ఇవ్వకపోవడం మరియు అనవసరమైన పనులపై సమయాన్ని వృధా చేయడం ఈ రోజు మీకు ప్రమాదకరంగా నిరూపించబడుతుంది. ఈ రోజు మీరు వైవాహిక జీవితం యొక్క నిజమైన రుచిని ఆస్వాదించవచ్చు. మీరు పరిస్థితులపై పట్టు సాధించడానికి ప్రయత్నించడం ప్రారంభించిన వెంటనే మీ భయం అదృశ్యమవుతుంది. త్వరలోనే ఈ సమస్య సబ్బు బుడగ లాంటిదని మీరు కనుగొంటారు. అది తాకగానే పగిలిపోతుంది. నా సలహా ఏమిటంటే మద్యం, సిగరెట్లు వంటి వాటిపై డబ్బు ఖర్చు చేయకండి. ఇది మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది మరియు మీ ఆర్థిక పరిస్థితిని కూడా దిగజారుస్తుంది. సమస్యలను మీ మనసు నుండి బయటకు తరిమివేసి ఇల్లు మరియు స్నేహితుల మధ్య మీ స్థానాన్ని మెరుగుపరుచుకోవడం గురించి ఆలోచించండి. చాలా కాలం పాటు ఫోన్ చేయకపోవడం ద్వారా మీరు మీ ప్రియమైన వారిని కలవర పెడతారు. మీ బయోడేటాను పంపడానికి లేదా ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. మరియు మీరు ఎప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి నా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.